Montha తుఫాను నేపథ్యంలో భారీ వర్షాలు అయితే కాకినాడ జిల్లాలో ప్రారంభమైన పరిస్థితి మాత్రం నెలకొంది. ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా ప్రస్తుతం వేగవంతమైన గాలులు ఆ ప్రాంతంలో వీస్తున్న పరిస్థితి నెలకొంది. ఒక మనిషి కానీ ఒక వాహనం కానీ అక్కడ నిలబడలేని పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ఇక దగ్గర పట్టడంతో అంటే తీరం దాటే క్రమం అనేది 24 గంటల నుంచి 36 గంటలు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఈ పరిస్థితి మాత్రం నెలకొన్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. అయితే ఉదయం నుంచి అంతంత మాత్రంగా వర్షాలు కురిసినప్పటికీ మధ్యాహ్నం 4 గంటల నుంచి కూడా ఈ వాతావరణంలో మార్పు అనేది అధికంగా వచ్చింది. ఒక్కసారిగా వర్షాలు అనేవి దంచి కొడుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఈ గాలులు అనేవి తీవ్రంగా వీస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా కాకినాడకు సంబంధించి ఇప్పటికే ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ఇన్ఛార్జ్ మంత్రి పేర్కొన్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం వాస్తవంగా ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం దగ్గర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే కాసేపటి కిందట అక్కడికి ఎంపీ Uday Srinivas కూడా చేరుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. తీర ప్రాంతంలో ప్రజలెవరు కూడా నిలబడలేని పరిస్థితి నెలకొన్నాయి. వేగవంతమైన గాలులు అనేవి ఎక్కువగా ప్రధాన రహదారులు పక్కన పెడితే బీచ్ రోడ్లు అనేవి ఎక్కువగా వీస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపుగా ఇక్కడే ఈ కాకినాడకి సంబంధించి ఉప్పాడ బీచ్ రోడ్డు, బీచ్ ప్రాంతం సమీప ప్రాంతాల్లో ఒకవేళ ఈ తీరం అయితే మాత్రం దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా రేపటి నుంచి ఈ ప్రభావం అనేది అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది గమనించిన అధికార యంత్రాంగం అయితే మాత్రం ఉదయం నుంచి కూడా దాదాపుగా ఈ రాకపోకలు అనేవి ఉప్పాడ బీచ్ రోడ్లో రాకపోకలు అనేవి పూర్తిగా నిలిపేసిన పరిస్థితి, పూర్తిగా ఆకాశం అంతా కూడా మేఘాలు కమ్మేసిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి, మరలా ఒక్కసారిగా ఆగిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఎలాంటి ఘటనలు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా అధికార యంత్రాంగం అయితే పేర్కొంటుంది. ఇందుకు సంబంధించి జిల్లాలో అంటే ఒకవేళ ఈ తీరం అనేది దాదాపుగా ఇక్కడే దాటినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఏదైతే కరెంటు స్తంభాలు ఉన్నాయో కరెంటు స్తంభాలు నేలకొరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా చెట్లు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఎంతో చరిత్ర కలిగిన వృక్షాలన్నీ కూడా ఖచ్చితంగా నేలకొరిగే అవకాశాలన్నీ ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విపత్కర పరిస్థితులన్నీ కూడా పునరుద్ధరించే విధంగా అయితే మాత్రం అధికారులు ఏర్పాట్లు చేసినట్లుగా స్వయంగా మంత్రితో పాటు కాకినాడ జిల్లా కలెక్టర్ తెలియజేశారు. విద్యుత్ శాఖకు సంబంధించి ఖచ్చితంగా ముందుగా పునరుద్ధరించాల్సింది విద్యుత్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యుత్ స్తంభాలు కావచ్చు, వాటికి సంబంధించిన అనేక నేల కొరిగే అవి పనిచేయకుండా పోతాయి. కాబట్టి వాటికి సంబంధించి 1000 మంది కార్మికులు అయితే మాత్రం కాకినాడ 1000 మంది ఉద్యోగులు కాకినాడ చేరుకున్నారు. ఒకవేళ ఇక్కడి నుంచి తీరం దాటిందంటే వారందరూ కూడా తీరం దాటిన తర్వాత వీటిని మరలా పునరుద్ధరించే విధంగా ముందుకు వెళ్తారని చెబుతున్నారు. అదేవిధంగా పునరావాస కేంద్రాలు దాదాపు ఒక్కొక్క మండలానికి 35కు పైగా పునరావాస కేంద్రాలు ఎక్కువగా సముద్ర తీర ప్రాంతంలో పునరావాస కేంద్రాలన్నీ ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. మనకి కాకినాడకి సంబంధించి యు కొత్తపల్లి మండలం అంటే పిఠాపురం నియోజకవర్గంలో మనకు ఉంటుంది. అదేవిధంగా తర్వాత మనకి పెరమలపురం నుంచి అద్దరిపేట వరకు తొండంగి మండలం, ఎక్కువగా ఈ రెండు మండలాల్లో అత్యధికంగా సముద్రం అనేది విస్తరించింది. అదేవిధంగా కాకినాడ రూరల్ వాకలపూడి బీచ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక మండలంగా చెప్పబడుతుంది. దాదాపు అంటే అతిపెద్ద 3 మండలాల్లో ఒక కాకినాడ నియోజకవర్గంలో సముద్ర తీర ప్రాంతం ఖచ్చితంగా ఎక్కువగా విస్తరించి ఉంది. కాబట్టి ఈ 3 మండలాల్లో ఎక్కడైనా సరే దాటిందంటే ఖచ్చితంగా ఈ 3 మండలాలతో పాటు సమీప అనకాపల్లి జిల్లాలో ఉన్న పాయకరావుపేట కావచ్చు, ఇటు అడ్డు రోడ్డు సమీపంలో ఎస్రాయవరం మండలం కావచ్చు, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి. మరోపక్క కోనసీమకు సంబంధించి అంతర్వేది కావచ్చు, ఇలాంటివి ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీచే గాలులు బట్టి, సమస్యలు బట్టి ఖచ్చితంగా పునరుద్ధరించే విధంగా ముందుకు వెళ్తున్నట్లుగా అధికార యంత్రాంగం అయితే మాత్రం పేర్కొంది. వీటికి సంబంధించి క్లారిటీగా ఒకవేళ ఇక్కడే కనుక దాటినట్లయితే మనకి ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. ఈ పునరావాస కేంద్రాలతో పాటు సినిమా థియేటర్లు కూడా అవసరమైతే లీజుకి అవసరమైతే థియేటర్లు తీసుకుని అక్కడికి ప్రజలను తరలించే విధంగా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఎందుకంటే కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్డు ఒడ్డున దాదాపు వందలాదిగా నివాసాలు కట్టుకుని అక్కడే ఉంటారు. ముఖ్యంగా చిన్నపాటి తుఫాన్లకే నీరు ఆ ఇంట్లోకి చొరబడుతుంది. ఇక్కడ ఇంకా భారీ తుఫాన్ ఇక్కడే తీరం దాటిన క్రమంలో ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఆ తీర ప్రాంతాల ప్రజలపై, ముఖ్యంగా బీచ్ ఒడ్డున ఉన్న ప్రజల నివాసాలపై ఉంటుంది. అదేవిధంగా మరలా మనకి తొండంగి సముద్ర తీర ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితి మాత్రం ఏర్పడతాయి. కాబట్టి ఏదైతే బీచ్ ఒడ్డున నివాసాలని వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. వీటితో పాటు సముద్ర తీర ప్రాంతంతో పాటు పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల వద్ద ఉన్న ప్రజలను కూడా ముందస్తుగా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. తొండంగికి సంబంధించి దాదాపు గ్రామాల్లో అంటే ఇటు సముద్ర ముఖ్యంగా పెరమల్లపురం కావచ్చు, దానవాయిపేట కావచ్చు, అదేవిధంగా చోడుపల్లిపేట, కొత్త చోడుపల్లిపేట, అదేవిధంగా అద్దరపేట, ఇటు పెరమల్లపురం, ఇలా దాదాపు గ్రామాలన్నీ కూడా సముద్ర తీరం విస్తరించి ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ వైపు యనమల దివ్య అక్కడికి వారందరినీ ప్రత్యేకంగా కూటమి నేతలతో పాటు అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే క్రేన్ల సహాయంతో లంగర్లు వేసిన బోట్లన్నీ కూడా ఈ భారీ గాలులకు కొట్టుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు ఇబ్బంది పడకూడదని క్రేన్ల సహాయంతో వాటిని అన్నింటినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఉప్పాడలో కూడా ఇదే పరిస్థితి మాత్రం కొనసాగుతుంది. ప్రస్తుతానికి కాకినాడకు సంబంధించి గాలుల ప్రభావం అనేది ఎక్కువగా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. బీచ్ ప్రధానంగా కాకినాడ ఉప్పాడ సంబంధించిన బీచ్ మధ్యాహ్నం వరకు అంతంత మాత్రంగా ఉన్న మధ్యాహ్నం నుంచి ఒకసారిగా వాటిలో ఒక మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వేగవంతమైన గాలులు బీచ్ రోడ్ లో మాత్రమే కేవలం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు నెలకొని ఒక మనిషి అక్కడ నుంచోలేని పరిస్థితి, అంటే ఒక మనిషి గాల్లో ఎగిరే విధంగా గాలులు అయితే ప్రస్తుతం వేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకునే పొద్దున్న ఉదయం నుంచి కూడా అధికారులు అయితే రాకపోకలు నిలిపివేసిన పరిస్థితులు కూడా నెలకొంది. ద్విచక్ర వాహనం కానీ ఆటో కానీ అటువైపు ఎటువంటి వాహనాన్ని కూడా అటువైపు పర్మిషన్ లేదు, అధికారులు పూర్తిగా నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితి ఈ రోజు మాత్రమే. ఇక రేపు సోమవారం రాత్రి తీరం దాటే అవకాశం ఉంది, అదేవిధంగా మంగళవారం ఉదయం తీరం దాటే అవకాశం ఉందని అధికారులు ఒక అంచనా ఏదైతే వేస్తున్నారో, ఇక రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా కురిసే నేపథ్యంలో బీచ్ ప్రాంగణం అంతా అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యం ఉందని చెప్పి అధికారులు చెబుతున్నారు. ఏదైనా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఇన్ఛార్జ్ మంత్రితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా AP deputy CM Pawan Kalyan, ఒక రకంగా AP deputy CM Pawan Kalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలో దాదాపుగా ఈ కొత్తపల్లి, ఉప్పాడ ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు కలెక్టర్తో పాటు అధికారులతో ముందస్తుగానే ఆయన ప్రత్యేక సమీక్షలు అయితే మాత్రం నిర్వహించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఇది ప్రకృతి విపత్తు కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజల సమస్య లేకుండా, ప్రజలకు ముఖ్యంగా ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా జాగ్రత్తలు వహించాలని ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే ఈ కొనసాగుతున్నాయి సహాయక చర్యలు అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కాస్త ప్రశాంతంగా ఉన్న బీచ్ రోడ్లో మాత్రం భయానక వాతావరణం, అంటే వేగవంతమైన గాలులు బీచ్ రోడ్లో ఉన్నాయి కాబట్టి రేపటికి మరింత పెరిగి ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా గోదావరి జిల్లాలో కనిపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇది కాకినాడ జిల్లాకు సంబంధించి ఉప్పాడ బీచ్ రోడ్లో ఉన్న పరిస్థితిపై అప్డేట్.